Telangana రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మంత్రివర్గ విస్తరణపై కీలక నిర్ణయాలు తీసుకునేందుకు ఇప్పటికే ఢిల్లీ పర్యటనకు వెళ్లొచ్చారు. Congress అగ్రనేతలు రాహుల్ గాంధీ, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ తదితరులతో సమావేశమయ్యారు. ఈ భేటీల్లో మంత్రివర్గ విస్తరణ, కొత్త సభ్యుల ఎంపిక, శాఖల కేటాయింపు, పార్టీ అంతర్గత సమీకరణాలపై చర్చలు జరిగినట్లు సమాచారం. తాజా సమాచారం ప్రకారం ఈ మార్పుల్లో ప్రస్తుతం ఇద్దరు మంత్రులను తప్పించి కొత్తగా ఆరుగురికి మంత్రి పదవులు కట్టబెట్టనున్నట్లుగా తెలుస్తోంది. అయితే మంత్రివర్గ విస్తరణ ప్రక్రియలో ఊహించని మలుపులు తిరిగే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు అంటున్నాయి.
తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై గత కొన్ని రోజులుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. Congress ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కొలువు తీరిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోగా ఆయనతో పాటు మరో పదకొండు మంది మాత్రమే మంత్రులుగా బాధ్యతలు చేపట్టారు. భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర కేబినెట్లో మంత్రుల సంఖ్య అసెంబ్లీ సభ్యుల మొత్తం సంఖ్యలో పదిహేను శాతం ఉండాలి. ఈ ప్రకారం తెలంగాణలో పద్దెనిమిది మందికి మంత్రి పదవులు ఇచ్చేందుకు అవకాశం ఉంది. కానీ ప్రస్తుతం రాష్ట్ర కేబినెట్లో సీఎం రేవంత్ రెడ్డి సహా పన్నెండు మంది మాత్రమే ఉన్నారు. దీంతో ఖాళీగా ఉన్న ఆరు మంత్రి పదవులను ఈసారి అనౌన్స్ చేస్తారని పొలిటికల్ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి వద్ద కీలకమైన హోంశాఖతో పాటు municipal administration and urban development, Vidya, general administration వంటి కీలక శాఖలున్నాయి. సర్కారు కొలువుతీరి ఏడాదిన్నర గడిచినా ఆరు ఖాళీలను భర్తీ చేయలేదు. ఈ నేపథ్యంలో ఆయా శాఖలను కొత్త మంత్రులకు అప్పగించేందుకు సీఎం సిద్ధమైనట్లు తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణ, పదవులపై ఢిల్లీ నేతలు ప్రతిపాదనలు కోరగా రాష్ట్ర నేతలు సమర్పించారు. ఇప్పుడు ఆ పేర్లపై సామాజిక, ప్రాంతీయ సమీకరణాలతో కూర్పు దిశగా కసరత్తు పూర్తయిందని సమాచారం. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు చివరలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Congress గెలిచి డిసెంబర్లో సీఎంగా సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎంగా మల్లు భట్టి విక్రమార్కతో పాటు మంత్రులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు చేత గవర్నర్ ప్రమాణం చేయించారు. అప్పటి నుంచి మళ్లీ మంత్రివర్గ విస్తరణ జరగలేదు. పదహారు నెలలుగా మంత్రివర్గంలో ఖాళీలు ఉన్నాయి. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి కొత్త మంత్రుల జాబితాను ఖరారు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. మరోసారి రేవంత్ ఢిల్లీ వెళ్లి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీతో కీలక చర్చలు జరిపేందుకు సిద్ధమవుతున్నారు. రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి మంత్రివర్గ విస్తరణపై చర్చ తెరపైకొస్తుంది. ఇటీవల C M Revanth, deputy C M Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు ఢిల్లీ వెళ్లారు. ఏఐసీసీ పెద్దలు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్తో వీరు సమావేశమయ్యారు. ఈ భేటీలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ కూడా పాల్గొన్నారు. మంత్రివర్గ విస్తరణ ప్రధాన అజెండాగా సమావేశం జరిగినట్లు తెలిసింది. మంత్రివర్గ విస్తరణ ద్వారా పాలనా వ్యవహారాల్లో మరింత సమర్థత తీసుకురావాలని, పార్టీలో సమతూకాన్ని సాధించాలని Congress అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తోంది. సామాజిక వర్గాల వారీగా మంత్రివర్గంలో స్థానం పొందే నేతల పేర్లను Congress అధిష్టానం దాదాపు ఖరారు చేసిందట. అయితే ఇప్పుడు ఎవరికి మంత్రి పదవులు దక్కుతాయోనని ఉత్కంఠ నెలకొంది. కొత్తగా మంత్రిగా ఛాన్స్ దక్కే అవకాశం ఉన్న వారిలో పలువురి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. మహబూబ్నగర్ జిల్లా నుంచి వాకిటి శ్రీహరి, నిజామాబాద్ జిల్లా నుంచి పి సుదర్శన్ రెడ్డి, నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, బాలునాయక్, రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, టి రామ్మోహన్ రెడ్డి, ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వివేక్, కరీంనగర్ నుంచి ఆది శ్రీనివాస్, మైనారిటీ కోటాలో షబ్బీర్ అలీ, ఆమీర్ అలీ ఖాన్ల పేర్లు ఉన్నాయి. మహిళల కోటాలో విజయశాంతికి అవకాశం ఇవ్వనున్నట్లు Congress నేతల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కుల, సామాజిక, రాజకీయ సమీకరణ నేపథ్యంలో కొత్త వారికి మంత్రి పదవులు కట్టబెట్టనున్నట్టు సమాచారం. తెలంగాణలో బలమైన ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్కు అవకాశం కల్పించనున్నట్లు తెలిసింది. ఆయన్ను మంత్రివర్గంలోకి తీసుకుంటామని పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆయనకు బెర్త్ కన్ఫర్మ్ అయినట్టు తెలిసింది. చెన్నూరు ఎమ్మెల్యే జి వివేక్ను సైతం మంత్రివర్గంలోకి తీసుకోనున్నట్లు తెలిసింది. ఆయన కూడా మంత్రి పదవి ఆఫర్తోనే బీజేపీ నుంచి Congress గూటికి చేరారట. ఆ హామీ మేరకు ఆయనకు పదవి పక్కా అనే టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఒక్కరికి కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. దీంతో జిల్లాకు చెందిన మాజీ మంత్రి బోధన ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని భావిస్తున్నారట. ఈ మేరకు సీఎం అధిష్టానం వద్ద ఆయన పేరును ప్రతిపాదించినట్లు తెలిసింది. ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు మంత్రివర్గంలో చోటు కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వివేక్ వెంకటస్వామికి చోటు కల్పిస్తే ఎదురయ్యే పరిణామాలను అంచనా వేస్తున్నారు. మొదటి నుంచి Congress పార్టీకి అండగా ఉన్న మున్నూరు కాపు సామాజిక వర్గానికి దగ్గర చేసుకునేందుకు ఆ సామాజిక వర్గానికి చెందిన ఆది శ్రీనివాస్ను మంత్రివర్గంలోకి తీసుకోవాలన్న చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అప్పుడు వాకిటి శ్రీహరికి కేబినెట్ హోదాలో విప్పు బాధ్యతలు ఇవ్వాలన్న దానిపై చర్చించారు. ఈ రెండు అంశాలు ప్రస్తుతం అధిష్టానం పరిశీలనలో ఉన్నట్టు చెబుతున్నారు. ఇక ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి మంత్రివర్గంలోకి తీసుకోవడానికి ఎమ్మెల్సీ ఆమెర్ అలీఖాన్ ఒక్కరే చట్టసభల్లో అందుబాటులో ఉన్నారు. ఈ వర్గం నుంచి ఆయనకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. ఇది కాకుండా ముస్లింల నుంచి పార్టీ సీనియర్ నేత ఎవరినైనా కేబినెట్లోకి తీసుకుని ఆ తర్వాత ఎమ్మెల్సీని చేసే అంశాన్ని పరిశీలించినట్టు సమాచారం.
రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు చెందిన సుదర్శన్ రెడ్డి పేరు దాదాపు ఖరారైనట్లు చెబుతున్నారు. ఆయనను మంత్రివర్గంలోకి తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి మొదటి నుంచి పట్టుదలతో ఉన్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవడము ఆయనకు కలిసి వస్తోంది. అయితే రెడ్డి సామాజిక వర్గం నుంచే మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఎన్నికల ముందు అధిష్టానం ఇచ్చిన హామీ మేరకు తనను మంత్రివర్గంలోకి తీసుకోవాలని ఒత్తిడి తెస్తున్నారు. కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో అదే సామాజిక వర్గం నుంచి ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రులుగా ఉన్నారు. పైగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డికి స్వయానా సోదరుడు. ఈ నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డికి కేబినెట్లో అవకాశం కల్పిస్తే ఒకే జిల్లాలో ఒకే సామాజిక వర్గం నుంచి ముగ్గురు మంత్రులకు అవకాశం ఇచ్చినట్లవుతుంది. అలాగే ఒక కుటుంబం నుంచి ఇద్దరికి చోటు దక్కినట్టు అవుతుంది. ఈ నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకుంటే జరగబోయే పరిణామాలను అధిష్టానం అంచనా వేస్తున్నట్లు చెబుతున్నారు. ఒకవేళ రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని అధిష్టానం భావిస్తే మొత్తం ఐదుగురు నేతలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని, సమీకరణాలు కుదరకపోతే ఆ బెర్తును పెండింగ్లో పెట్టి నలుగురికి అవకాశం ఇస్తుందంటున్నారు. ఇక లంబాడా సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో చోటు ఆశిస్తున్న బాలు నాయక్కు డిప్యూటీ స్పీకర్ పదవి దక్కనున్నట్లు తెలుస్తోంది. ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి మంత్రివర్గంలో చోటు కోసం ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. వీరిలో ఒకరికి ప్రభుత్వ చీఫ్ విప్ పదవి దక్కనున్నట్టు చెబుతున్నారు. శాఖల సర్దుబాటుపైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న సీతక్కకు హోంశాఖ కేటాయించవచ్చట. ఇప్పుడు ముఖ్యమంత్రి సహా మంత్రులందరి వద్ద రెండు లేదా అంతకంటే ఎక్కువ శాఖలున్నాయి. కొత్తగా వచ్చే మంత్రులకు ఇప్పుడు ఉన్నవారిని ఏ విధంగా సర్దుబాటు చేస్తారనే అంశంపై ఆసక్తి నెలకొంది. మంత్రివర్గ విస్తరణలో సామాజిక సమీకరణాలు, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, ఉమ్మడి జిల్లాల వారీగా ప్రాతినిధ్యం వంటి అంశాలు ప్రాధాన్యత సంతరించుకోనున్నాయి. అన్ని వర్గాలకు న్యాయం జరిగేలా ప్రాంతీయ సమతుల్యతను పాటించేలా జాబితా రూపొందించే అవకాశం కనిపిస్తోంది. ఆశావహులు ఎక్కువ మంది ఉండగా ఖాళీలు తక్కువగా ఉన్నాయి. దీంతో అధిష్టానం తుది నిర్ణయంపైనే అందరి దృష్టి నెలకొంది. ఢిల్లీ నుంచి పిలుపు వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెళ్తారు. అధిష్టానం ఆమోదిస్తే కేబినెట్ విస్తరణపై రాత్రికి రాత్రే నిర్ణయం ప్రకటించి మరుసటి రోజే ప్రమాణ స్వీకారం చేయించే అవకాశం కనిపిస్తోంది.
Congress లో మంత్రివర్గ విస్తరణకు సమయం రానే వచ్చింది. రాష్ట్ర కేబినెట్లో అర డజన్ ఖాళీలుండగా ఆశావహులు మాత్రం డజన్లలో ఉండడంతో రాజకీయ వాతావరణం హీటెక్కిపోతోంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు నేతలకిచ్చిన ముందస్తు హామీలు, సామాజిక ప్రాంతీయ న్యాయం కోసం వస్తున్న ఒత్తిళ్ల నేపథ్యంలో Congress అధిష్టానం వాయిదా మంత్రాన్ని పాటించింది. ఇప్పటికే ఏడాదిన్నర పూర్తి కావస్తూ ఉండడంతో విస్తరణ శిరోభారాన్ని దించుకునేందుకు అధిష్టానం ప్రయత్నిస్తోంది. చూద్దాం ఎవరి ఆశలు ఫలిస్తాయో, ఎవరి ఆశలు అడియాసలవుతాయో.